హాయ్ అండి, ఇది చూస్తున్నారా పుదీనా ఎంత హెల్దీగా పెరుగుతుందో చూడండి. ఇవి కొమ్మలతో నాటాను, చాలా బాగా వస్తుంది. అంతేకాకుండా వీటికి సీడ్స్ కూడా తయారవుతున్నాయి, అవి కూడా చూపిస్తాను. మనం రోజువారీ ఆహారంలో పుదీనాని భాగం చేసుకోవడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వీటిలో ఔషధ గుణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో బాగా ఉపయోగపడుతుంది. పుదీనాలో ఏ అండ్ సి విటమిన్ అధికంగా ఉంటాయి. కాపర్, మ్యాంగనీస్, ఫైబర్, పొటాషియం ఉండటం వల్ల మన శరీరానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అలాగే మన శరీరాన్ని చల్లబరుస్తుంది. ఈ పుదీనాన్ని తీసుకోవడం వల్ల నోటి దుర్వాసన తగ్గుతుంది. మనం వీటిని రోజు టీలో వాడుకోవడం వల్ల టీకి మంచి ఫ్లేవర్ రావడమే కాకుండా మానసిక ఒత్తిడి తగ్గుతుంది. సీడ్స్ అండి, సీడ్స్ చూస్తున్నారా ఎంత సన్నగా ఉన్నాయో. మన తోటకూర గింజ కంటే కూడా చాలా సన్నగా ఉన్నాయి. ఇవి కొన్ని గింజలే చాలా కాస్ట్ ఉన్నాయి ఆన్లైన్లో అయితే. నేనైతే ఈ గింజల్ని మట్టిలోనే వేసేసాను, మరి వచ్చాక చూపిస్తాను. చూడండి, ఇలా పువ్వులు కూడా చాలా పొడవైన పువ్వులు వచ్చి ఈ సీడ్స్ అయితే చాలా ఉంటున్నాయి వీటిలో. ఇంకా ఈ పుదీనా తోటి చట్నీ చేసుకోవడం వల్ల మనకి రోజువారీ ఆహారంలో భాగం చేసుకుంటే మనకి చాలా మంచి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. కడుపులో నొప్పిగా ఉన్నప్పుడు దీన్ని తీసుకుంటే కడుపు నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా మొటిమలు ఎక్కువగా ఉండే వాళ్ళకి దీన్ని పేస్ట్ చేసి మొటిమల మీద రాయడం వల్ల మొటిమలు తగ్గుతాయి. అలాగే జిడ్డు చర్మం ఉన్న వాళ్ళకి కూడా ఈ చర్మం మీద జిడ్డు తొలగి చక్కగా మంచి షైనింగ్ అనేది వస్తుంది, ఫేస్లో గ్లో వస్తుందన్నమాట. అలాగే రోజువారీ పుదీనా వాడడం వల్ల మన చర్మంలో ముడతలను తగ్గించడంలో చాలా బాగా ఉపకరిస్తుంది. ఈ పుదీనా అయితే మంచి ఘాటు ఉందండి. ఇందులో రెండు రకాలు చూశాను, నా దగ్గర రెండు రకాలు ఉన్నాయి. ఈ రకం అయితే కొంచెం దళసరిగా ఉంది ఆకు. ఇవి వెంటనే విత్తనాలు కూడా చాలా బాగా వస్తున్నాయి. విత్తనాలు రావడానికి మనం తీసుకునే సాయిలేనండి ముఖ్యం. ఇవి పూత వచ్చి వెంటనే విత్తనాలు ఇలా తయారైపోయాయి. నేను ఎక్కువగా ఇందులో కిచెన్ వేస్ట్ వాడాను. కిచెన్ వేస్ట్ వాడడం వల్ల అందులో అన్ని రకాల పోషకాలు ఉంటాయి. దానివల్ల వెంటనే ఫ్లవరింగ్ అనేది వచ్చింది. నేను కొమ్మ పెట్టిన వెంటనే ఫస్ట్ వచ్చిన ఫ్లవర్కి ఇలా సీడ్స్ అయితే తయారయ్యాయి. నేను ఆన్లైన్లో ఈ సీడ్స్ కాస్ట్ చూసిన తర్వాత ఎంత విలువైందో నాకు అర్థమైంది. కానీ కొమ్మలతోటి చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. మనం నీళ్ళల్లో వేసినా కానీ చాలా ఈజీగా వేర్లు అయితే వచ్చేస్తాయి. మరి ఇన్ని మంచి ఔషధ గుణాలున్న పుదీనాన్ని మనం కుండీల్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మరి మీరు కూడా పెంచుకుంటారని అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.